ఏమండి పవన్ కళ్యాణ్ గారు, మీది జనసేనానా రౌడీ సేనానా? రాజకీయం ముసుగులో రౌడీయిజం చేస్తున్న ఈ నిజమే పవనిజమా? నిజంగా మీరు మదర్ తెరీసా గారి స్ఫూర్తని, చెగువీరా స్ఫూర్తని, కులాలు మతాలు లేని రాజకీయాలని మీరు చేస్తున్నటువంటి ఈ నరమేధం ఏంటి? మీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు నాయకుల్లాగా కాకుండా ప్రజలపై రౌడీలుగా ప్రవర్తిస్తున్నారు. కృష్ణా జిల్లా జెడ్పీ చైర్పర్సన్ అయినటువంటి ఉప్పాల హారిక గారి కారుపై దాడి చేయటం ఇది ఒక పిరికి పంద చర్య కాదా? గుడివాడ వేదికగా ఈ జరిగినటువంటి ఈ చర్యని మీరు ఖండించారా? లేదా మీరే కావాలని చేయించారా? తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ప్రజలకి ఇదే చేయడానికేనా మీరు జతకట్టి వచ్చింది? ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నదేంది? కక్షా రాజకీయాలు, వేధింపులు, కేసులు, మర్డర్లు, మానుభంగాలు, ఇదేనా మీ రాజకీయం? ఇంత చెత్త పరిపాలన సాగిస్తూ మళ్ళీ తొలి అడుగు ఉత్తమమైనటువంటి పరిపాలనని ఎలా చెప్పగలుగుతున్నారండి మీరు? ఒకరేమో ఎర్ర బుక్ అంటారు, మీరేమో తోలు తీస్తానంటాడు, చంద్రబాబు గారేమో నాలుక మందం అంటారు, మీ అంతు తేలుస్తామంటారు, లేకుండా చేస్తామంటారు, ఇంకొకరేమో తల నరికితే బాగుండు కదా అంటారు. ఏమిటిది? ఏమిటి ఉన్మాదం? ఇదేనా మీ యొక్క నీతి? ఇదేనా మీ సిద్ధాంతం? ఇదే మీ రాజకీయమా? ఇవాళ జనసేన పార్టీలో గమని